అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు వన్ ఇయర్ పూర్తయిపోయింది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి అనుముల రేవంత్ రెడ్డి సారు దాదాపు పదకొండు మంది మంత్రులు కూడా ప్రమాణం చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది ప్రభుత్వం. దాదాపు ఆరు గ్యారెంటీలు వంద రోజులలో పూర్తి చేస్తా అని చెప్పిర్రు. నాలుగు వందల ఇరవై హామీలు కూడా ప్రకటించేటటువంటి ప్రయత్నం చేసినారు. మరి వంద రోజులలో ఎన్ని హామీలు అమలైనాయి? ఈ వంద రోజులలో లేకపోతే వంద రోజులు పక్కన పెడితే ఈ సంవత్సర పరిపాలనలో మూడు వందల అరవై ఐదు రోజులలో ఎన్ని హామీలు గ్యారెంటీలు ఎన్ని ఇచ్చిరని చెప్పి లెక్క పెడితే దాదాపు రెండు మూడు తప్ప అంతకు మించి అయినటువంటి దాఖలాలు మనం చూడలే. సరే, ఈ హామీలకు సంబంధించిన అంశం కొంత పక్కన పెడితే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోస్టర్లు ఏకంగా ఢిల్లీలో వైరల్ అవుతున్నాయి. అది కూడా ఢిల్లీలో ఏ గోడ మీద పడితే ఏ గోడ మీద, ఎక్కడ పడితే అక్కడ వైరల్ కాదు, ఏకంగా కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆఫీస్ ముందు, ఏఐసిసికి సంబంధించినటువంటి ఆఫీస్ ముందు గోడల పైన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కొన్ని పోస్టర్లు. ఆ పోస్టర్లు ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో రాకంటే ముందు ఏం చెప్పిండు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చుతుంటే టెన్షన్ గా సంవత్సరానికి రైతు బంధు, రైతు భరోసా కింద మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పిండు కదా. రైతు భరోసా మాకు సంవత్సరం దాకా ఇయ్యలేదు, రేవంత్ రెడ్డి యూటర్ను తీసుకున్నాడు. వరంగల్ డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని డిక్లరేషన్ అంటే డిక్లరేషన్ సభ వరంగల్లో పదిహేను వేల రూపాయల రైతు బంధు ఇస్తానని హామీ ఇచ్చినారు. వరంగల్లో ఇచ్చినటువంటి హామీ అధికారంలో రాకంటే ముందు అంటే పదిహేను వేల రూపాయల రైతు బంధు అని చెప్పి ఇప్పుడు సీన్ కట్ చేస్తే మూడు వేల రూపాయలు కట్ చేసి కేవలం పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్తున్నారు. అది కూడా మళ్ళా గతంలో వీళ్ళు అధికారంలోకి రాకంటే ముందు మేము రేషన్ కార్డు ఉన్నోళ్ళకే ఇస్తాం, పది ఎకరాల లోపు ఉన్నోళ్ళకే ఇస్తాం, లేకపోతే మేము సాగు చేసేటటువంటి పంటకే ఇస్తామని చెప్పిర్రా? చెప్పలే కదా. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులకు కట్ చేస్తాం, IT కట్టేటోళ్ళకి కట్ చేస్తాం, పొలిటీషియన్కి కట్ చేస్తాం, ఇవన్నీ డైలాగులు ఎందుకు చెప్తున్నారు? మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అందరికి ఇచ్చింది కదా, మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అందరికీ రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా, కానీ ఇయ్యలేకపోతున్నారు. సీన్ కట్ చేస్తే ఏం చెప్తున్నారు తెలుసా? మా దగ్గర పైసలు లేవు, బడ్జెట్ లేదు, అందుకే అందుకే మేము ఇయ్యలేకపోతున్నాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలు చెప్తున్నటువంటి మాట. అయితే ఢిల్లీలో వైరల్ అవుతున్నటువంటి పోస్టర్ సారాంశం ఏంటంటే, ఇగో ఏకంగా ఈ విధంగా పోస్టర్లు వైరల్ అవుతా ఉన్నాయి ఎక్కడ పడితే అక్కడ. ఇగో పోలీస్ గేట్లకు కూడా, ఆ పోలీసులకు సంబంధించిన బ్యార్ గేట్లకు కూడా ఇగో Congress Rythu Bharosa U turn, Warangal declaration Rahul Gandhi R S fifteen thousand per ఎకరా year two thousand twenty four release to the farmers zero, C M Revanth U turn R S twelve thousand rupees only అని చెప్పి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పన్నెండు వేల రూపాయలకే యూటర్న్ తీసుకున్నాడని చెప్పి పోస్టర్ కలకలం రేపుతున్నాయి. ఇక్కడ ఢిల్లీలో గల్లీకి సంబంధించినటువంటి పోస్టర్లు ఢిల్లీలో కలకలం రేపుతున్నాయి. మొత్తం మొత్తం ఏఐసిసి ఛాంబర్ ముందు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆఫీసు ముందు మొత్తం ఎక్కడ చూసినా కూడా ఈ పోస్టర్లు ఇప్పుడు మొత్తం సంచలనం కాకముట్టిస్తున్నాయి ఈ పోస్టర్లు అంతా.
ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ అట్లున్నది. దాదాపు వన్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు నుండి రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ వన్ ఇయర్ పాలనలో అసలు రైతు బంధు అనేటటువంటి అంశమే లేదు. రెండు వేల ఇరవై two thousand twenty four complete సున్నా, ఒక్క రూపాయి రైతు బంధు అని వచ్చిందా? రెండు టర్ములు కదా, టూ టర్మ్స్ కదా. ఒక టర్మ్ ఏమో ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఇంకో టర్ము ఏడు వేల ఐదు వందల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఒక్క సంవత్సరానికి రెండు సార్లు కదా, ఆరు నెలలకో పంట ఆరు నెలలకో పంట కదా. మరి ఏమైంది రైతు బంధు? ఎందుకు రాలే? ఎందుకు వేయలేకపోయారు? దుబారా ఖర్చు పెట్టడానికి పైసలు ఉంటాయి, హెలికాప్టర్లలో తిరగనీకి, విమానాలలో ఢిల్లీకి పోనీకి, ఇక్కడ నుండి అక్కడ, అక్కడ నుండి ఇక్కడ తిరగనీకి, విదేశాలకు పోవడానికి, లేకపోతే మహారాష్ట్ర ఎన్నికలలో డబ్బులు ఇవ్వడానికి, ఖర్చు పెట్టడానికి, ఇంకా హిమా అదేంది అరుణాచల్ అదేంది వేరే వేరే జమ్మూ కాశ్మీరు, హర్యానా రాష్ట్రంలో డబ్బులు ఖర్చు పెట్టడానికి, ఎన్నికలకు పైసలు ఇవ్వడానికి తెలంగాణ తన పైసలు ఉంటాయి. రైతులకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం మన తన పైసలు లేవు. ఇంత ఘోరమైనటువంటి అధ్వానమైన పరిస్థితి మన తాన. అందుకే ఈ పోస్టర్లన్నీ కూడా ఇక్కడ కలకలం రేపుతున్నాయి. ఇప్పుడు ఈ పోస్టర్లు తెలంగాణలో రైతు బంధు ఇవ్వలేదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరువు పోయేటటువంటి పద్ధతి కాదా ఇది? ఈ పోస్టర్లన్నీ ఏకంగా ఢిల్లీలో వైరల్ అవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ భవనం ముందు, ఏఐసిసి కార్యాలయం ముందు ఈ పోస్టర్లు వైరల్ చేస్తున్నారంటే రేవంత్ రెడ్డి పరువు ఉన్నట్టా పోయినట్టా ఏందన్నట్టు లెక్క. గింత ఘోరమైనటువంటి సిచ్యువేషన్. ఇంకేం ఇంకేం మాట్లాడతాం ఇక, ఇంకేం చెప్తాం? ఒకసారి అసలు ఏముంది సారాంశం ఇవి చెప్తాయో. ఏకంగా కాంగ్రెస్ ఢిల్లీ ఏఐసిసి కార్యాలయం వద్ద రైతు భరోసా పోస్టర్లు కలకలం. రాహుల్ గాంధీ తెలంగాణకు వచ్చి వరంగల్ డిక్లరేషన్ పేరు మీద తెలంగాణ రైతులకు ఏడాదికి అంటే ఏడాదికి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని ప్రకటించిన, ఏది రైతు బంధు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రైతులకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయకపోవడం, ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి యూటర్ను తీసుకుంటూ ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తా అని చెప్పి తర్వాత ఇస్తా పదిహేను వేల రూపాయలు ఇవ్వమని ప్రకటించిండు. I mean sorry పదిహేను వేల రూపాయలు మేము ఇయ్యలేము అని చెప్పి సెక్రటేరియట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించిండు. ఎంత మా మా అంటే ఒక రెండు నిమిషాలు ఆరు నిమిషాలు మాట్లాడిండు. దాంట్లో చెప్పేసిండు ఆయన, మా తాన పైసలు లేవు, కేసీఆర్ చేసిన అప్పులకే మేము వడ్డీలు కడుతున్నాం, మా తాన పైసలు లేవు కాబట్టి మేము రైతు బంధు ఇవ్వలేకపోతున్నాం, మేము పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాట. ఇగో ఎకరానికి ఒక ఎకరానికి ఆ పదిహేను వేల రూపాయలు ఇవ్వ ఇవ్వలేమని చెప్పి ఏకంగా ఆయనే ప్రకటించే ప్రయత్నం చేస్తే, తర్వాత ఏ దాకా వచ్చిన నేను తీసుకుంటూ పదిహేను వేల రూపాయలు ఇయ్యమని ప్రకటించడంపై ఏకంగా ఏఐసిసి కాంగ్రెస్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ రైతు భరోసా యూటర్న్ పేరుతో పోస్టర్లు కలకలం రేపుతున్నాయి. అక్కడ తెలంగాణ పోస్టర్లు ఢిల్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎక్కడికి వచ్చిందో చూడుర్రి ఇక లెక్క. మీకు కాంగ్రెస్ దా కాదా ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఇక్కడ మీకు కనబడుతుంది, A I C C A I C C all India Congress committee ఇక్కడనే కనబడుతుంది మీకు ఆల్రెడీ. ఇది మొత్తం ఢిల్లీకి సంబంధించినటువంటి ఆఫీస్. ఇగో ఇక్కడ బ్యారిగేట్ ఉంది, బ్యారిగేట్ పైన కూడా పోస్టర్లు పెట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇగో పైన ఈ కరెంటుకి సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా పోస్టర్లు, ఏడ చూసినా తెలంగాణకు సంబంధించినటువంటి వ్యవహారమే. ఢిల్లీలో రేవంత్ రెడ్డి పరువు పోయినట్టే కదా, కాంగ్రెస్ పరువు పోయినట్టే కదా, ప్రభుత్వం మొత్తం సున్నా అయినట్టే కదా, ఇక దివాలా తీసినట్టే లెక్క కదా. ఏం చేసిరని ఇన్ని రోజులు పడుతుంది రైతు భరోసా ఇవ్వడానికి?
మీరు అనవసరమైనటువంటి వాటికి మాత్రం విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెట్టిర్రు, అవసరమైన వాటికి పైసలు ఖర్చు పెట్టలేదు. మొన్న వన్ ఇయర్ పాలన పూర్తయిపోయింది అనేటటువంటి సందర్భంలో ఏం చేసిర్రు? తెలంగాణ లోగో చేంజ్ చేయడానికి టీఎస్ నుండి టీజీ పెట్టడానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టారు, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరట, వేల కోట్ల రూపాయలు లోగో చేంజ్ చేయడానికే, ఉత్త లోగో చేంజ్ చేయడానికి కొన్ని వేల కోట్ల రూపాయల ఖర్చు. లేకపోతే మొన్న హీరోలని హీరోయిన్లను పిలిపించారు, ఏది వన్ ఇయర్ పాలన కంప్లీట్ అయిందని చెప్పి సెక్రటేరియట్ కాడ ఒకటే పాటలు, డిచ్చకు డిచ్చకు కిసిక్కు కిసిక్కు నాటు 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 ఘాటు ఘాటు పాటలు వేయించుకొని ఓ పెద్ద దందా. ప్రజలకు ఉపయోగపడే పని చేయాలి కదా, గా పని పని చేసుకుని గీ దందా అంత ఎందుకు మళ్ళా? ఆఖరికి గల్లీలో ఉన్న పోస్టర్లు ఢిల్లీలో వైరల్ అయ్యే పరిస్థితి మీ మీ వ్యవహారం మీ కథ అంతా చూస్తుంటే. మన పరువు ఉందట? కాంగ్రెస్ పరువు ఏమైనా ఉందా? ప్రభుత్వం పరువు ఏమైనా ఉందా? ఏడికి తీసుకోపోయిండు మన కాంగ్రెస్ పార్టీ వ్యవహారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆఖరికి ఢిల్లీలో ఢిల్లీ ఢిల్లీలో తీసుకుపోయిండు పెంట, తెలంగాణ పరువు తీసుకుపోయి ఢిల్లీలో కలుపుతున్నాడు. ఏం చెప్పాలి ఇక? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యవహారం గిట్లున్నది. రైతు బంధు ఇయ్యక ప్రజల అవస్థ పడుతున్నారు, రేవంత్ రెడ్డి పని గింత వ్యతిరేకత. ఇక గింత వ్యతిరేకత కాంగ్రెస్ మీద ఉన్నదని చెప్పి ఇంకె ఇంకెట్లా చెప్పాలి? దీనికంటే ఎక్కువ మనం ప్రూవ్ చేయగలుగుతామా? దీనికంటే ఎక్కువ తెలంగాణ సమాజానికి చెప్పగలుగుతామా? ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం. ఇది ఢిల్లీలో వైరల్ అవుతున్నటువంటి పోస్టర్లు, రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి ఢిల్లీలో వైరల్ అవుతున్న పోస్టర్లు, తెలంగాణ posterlu ఢిల్లీలో. అట్లీస్ట్ రేవంత్ రెడ్డికి చెప్తే ఇంటలేడు, రైతు బంధు ఇయ్యండి ఇయ్యండి, రైతులు ఇబ్బంది పడుతుర్రు, పెట్టుబడి సీజను అవస్థ పడుతుర్రు, ఈరి సార్ అని చెప్తే రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు కదా. ఇక రైతుల బాధ ఏందో రేవంత్ రెడ్డి తెలియదు కాబట్టి ఢిల్లీలో అన్న చెప్పాలి, ఢిల్లీకైనా తెలంగాణ రైతుల బాధ తెలవాలని చెప్పి ఢిల్లీలో అతికిచ్చిరట పోస్టర్లు. ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పోస్టర్లు ఇవంతా. ఇక ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్ళు తెరుచుకోవాలి, ఇప్పటికైనా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో చూద్దాం ఏం జరగబోతుందో.